Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు నార్త్ ఫేసింగ్ అండి. చెక్ పోస్టుకు దగ్గరలో అయితే ఉంటుంది. మనం కేంద్రీయ విద్యాలయం దాటిన తర్వాత మెయిన్ హైవే నుంచి మనకు ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. Thirty two and half into forty size అండి. త్రీ సెంట్స్ అయితే వస్తుంది. మెట్ల కింద అయితే కామన్ వాష్రూమ్ అయితే ఒకటి ఇచ్చారు. పార్కింగ్లో వాల్ సీలింగ్ అండి మీరు చూసేది. బోర్ కూడా ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంది. ఈస్ట్ కూడా ఎంట్రన్స్ ఇచ్చారండి. ఇది north entrance, main entrance. P O P అయితే వస్తుంది హాల్లో. ఓపెన్ కిచెన్, మంచి సైజ్ అండి ఇది. అందుకే ప్రతిదీ కూడా మనకు చాలా బాగా అయితే కుదురుతుంది. పూజ గది, ఫస్ట్ బెడ్రూమ్ అండి. పిఓపి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు, చూపిస్తాను. సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. టోటల్గా హౌస్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది.